ముఖపు చెమట కార్చి ఆహారం తిందువు అన్నాడు. చిన్న లాజిక్. అది ఎట్లా ఉంటుందంటే కోపంలో తిట్టినట్టు ఉంటుంది. కానీ అసలు అది ఎందుకు చెప్పాడో తెలుసా? అలాగాని చేయకపోతే నేను ఇచ్చిన ఆయుష్కాలం నువ్వు బతకవని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందులో కూడా రహస్యం ఉందండి. ముఖపు చెమట కార్చి నీ ఆహారాన్ని తిందువు అనేది ఒక శాపంలాగా అనిపించింది కదా. అంతకుముందు పాపం చేయలేదు. పాపం లేనప్పుడు బాడీలో పాపం తాలూకు ఆ బీజం లేనప్పుడు బాడీకి హెల్త్ ఇష్యూస్ లేవు. ఏం తినకుండా ఖాళీ తిరుగుతా కాయలు కోసుకొని తిన్నా ప్రశాంతంగా ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. ఇక ఏదైనా తోటలో ఉన్నాయన్నీ ఫ్రూట్సే. ప్రశాంతంగా కోరుకున్న తిని హాయిగా మనుగడ సాగించవచ్చు. ఇప్పుడు పాపం ప్రవేశించింది. పాపం ప్రవేశించిన తర్వాత తోటలోంచి బయటికి వెళ్ళాడు. తోటలోంచి బయటికి వెళ్ళిన తర్వాత అడ్డమైన చెత్త అంతా తింటాడు. అడ్డమైన చెత్త అంతా తిని బాడీలో వర్క్ చేయలేదనుకో, బాడీతో వర్క్ చేయలేదనుకో, శ్రమ చేయలేదనుకో, ఖచ్చితంగా బాడీ తొందరగా డ్యామేజ్ అయింది. అందుకే కష్టపడమన్నారు. వ్యవసాయదారుని చూడండి, పొద్దున్నే మార్నింగ్ వాక్ వాక్ ఏమైనా చేస్తాడా వ్యవసాయదారుడు? మార్నింగ్ వాక్ ఏమైనా చేస్తాడా వ్యవసాయదారుడు? పొలం పని చేసుకునే రైతు పొద్దున్నే వాకింగ్ చేయటం చూసారా? చూసారా? పోనీ ఏమన్నా ఎక్సర్సైజులు చేయటం ఏమైనా చూసారా? చూసారా? అబ్బాయి ఏం లేదు, పొద్దున్నే ఎన్నింటికి లేస్తాడో, మూడు నాలుగింటికి లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోయి ఆ పారో తీసుకుని, ఆ గడ్డ పారో తీసుకుని, ఏదో ఒకటి తీసుకుని పొలం పని చేస్తూ ఉంటాడు వ్యవసాయదారుడు. రోగాలు తక్కువ. ఇప్పుడు ఆ చాకిరి లేకుండా ఖాళీగా కూర్చొని జాబ్ చేసేటువంటి వాళ్ళ పరిస్థితి పాపం బ్రెయిన్తో వర్క్ అనమాట. బాడీకి ఎక్సర్సైజ్ ఉండదు. వాళ్ళకి డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళకి ఏం చెబుతారు తెలుసా? మీరు కూర్చొని చేస్తా ఉన్నారు సార్, మీరు అలా ఖాళీగా ఉండకూడదు, మీరు డే అంతా అలా కూర్చుంటే ఎట్లా, బాడీ రకరకాల సమస్యలు వస్తాయి, మీకు బాడీకి ఎక్సర్సైజ్ లేదు, త్వరగా డ్యామేజ్ అయ్యేది సార్, మెత్తబడిపోయింది, ఏంటి సార్ మీ శరీరం ఎట్లా ఉంది, ఏదండి మీ దగ్గర గట్టితనం ఏది లేదు కదా, ఎట్లా వచ్చింది, రోజు పొద్దున్నే పరిగెత్తండి అంటాడు. లేకపోతే ఒక ఆరు కిలోమీటర్లు నడిచి ఆరు కిలోమీటర్లు పోయి ఆరు కిలోమీటర్లు అంటాడు. వ్యవసాయదారుడు పొలంలో గార్చే చెమట మనోడు నడకలో గార్చాల. మొత్తానికి చెమట గార్చకపోతే మాత్రం లేదు. దేవునికి స్తోత్రం. పొద్దంతా పనిచేసి సాయంత్రం దాకా పనిచేసే వ్యవసాయదారుడు చూడండి, సాయంత్రానికి అంత తిని వెంటనే నిద్రపోతాడు. అవునా? ఒంటికి సరైన చాకిరీ లేనోడు పడక మీద పండుకుని అటు మేసంలో ఇటు మేసంలో ఇటు మేసంలో అటు మేసంలో నిద్ర రాదు.
అంటే శరీరానికి విశ్రాంతి కావాలన్నా శ్రమలోనే ఉంది, శరీరానికి హెల్త్ కావాలన్నా శ్రమలో ఉంది. శాపంలాగా చెప్పిన దానిలో కూడా ఆరోగ్య సూత్రం ఉందండి. మహా మేధావండి, చాలా మంచోడండి, చాలా మంచోడండి. ప్రతి దానిలో మన మేలునే వెతుకుతాడండి, ప్రతి దానిలో మన మేలునే వెతుకుతాడు. నేను చంపేస్తానంటాడు, చంపడు. కొడతా అంటాడు, కొట్టడు. నీ సంగతి తేలుస్తా అంటాడు, తేల్చడు. నీ పని చేస్తానంటాడు, ఏం చేయడు. అయ్యా అనగానే ఏమి నా కుమారుడా అని దగ్గర తీసుకుంటాడు. అయ్యా ఏమి నా కుమారుడు. ప్రతిరోజు సాయంత్రానికి మన మీద కోపం వచ్చిందంట, తెల్లవారేసరికి వాత్సల్యం వచ్చిందంట. ఆయనే రాపిచ్చాడు బైబిల్లో. అనుదినము మన ఎడల ఆయనకి నూతనముగా వాత్సల్యము పుట్టుచున్నది కనుక మనం ఇంకా మనుగడ సాగిస్తున్నాం, లేకపోతే ఎప్పుడు అవుట్. చెప్పండి, అంతగా మన మంచి కోరే వాళ్ళు ఇంకెవరు ఉంటారు? కాబట్టి భయం నుండి విడుదల పొంది నెమ్మదిగా మన బ్రతుకు దినములు గడవాలంటే మన ఆదాము హవ్వలు కోల్పోయినటువంటి ప్రభు చిత్తంలోకి మనల్ని మనం అప్పగించుకోవటమే. యేసయ్య మనకు చూపిన మాదిరిలో గొప్ప మాదిరి, నా చిత్తము కాదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చడానికి నేను వచ్చాను అని చెప్పుటాయి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని నమ్మావా? గుర్తించావా? దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు వందకు వంద శాతం. ఆయనకి తెలియకుండా నీ జీవితంలో ఏది జరగట్లేదు. నిన్ను ప్రేమించే దేవుడు నీ కీడెందుకు చేస్తాడమ్మా? నిన్ను ప్రేమించే దేవుడు నీ కీడెందుకు చేస్తాడు నాయనా? కీడులాగా నీ కనబడే పరిస్థితులన్నీ నీ మేలుకే మారుతాయి. అలా చేస్తాడు ఆయన. మన కీడులాగా చెప్పే ఇప్పుడు శాపాలాగా చూపించినవి కూడా మనకు ఆశీర్వాదకరంగా ఎలాగ ఉన్నాయో చూడండి. అట్లాగా ప్రతి దానిలో మన మంచి, మన మేలు, మన క్షేమం, మన సంతోషం, మన ఆనందాన్ని వందకు వంద శాతం వెతికే మన మంచి డాడీ యేసయ్య.